హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Government నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక కొంచెం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఇవాళ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పెన్షన్లకు సంబంధించిన అతి ముఖ్యమైన కీలక ప్రకటనలు రావడం అయితే జరిగిందండి. మనకు బడ్జెట్లో గత వారం రోజులుగా సమావేశాలు జరుగుతున్న విషయం అయితే అందరికీ తెలిసిందే. ఈ బడ్జెట్లో మరి పెన్షన్లకు సంబంధించి కూడా పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటో ఈరోజు వీడియోలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీంతో పాటుగా కొత్త పెన్షన్స్ కూడా ఆమోదం లభించిందండి. మరి కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మరి అప్లై చేసుకున్న తర్వాత మనకి ఏ నెల నుంచి కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేసి కొత్త పెన్షన్లు అనేవి ఇవ్వడం జరుగుతుందన్న విషయాలపైన పూర్తి క్లారిటీ అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా సాగుతుందండి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే పెన్షన్ని పెంచుతామని చెప్పడం జరిగింది. అనుకున్నట్టుగానే ఇచ్చిన హామీ ప్రకారం వచ్చిన నెల నుంచి కూడా మరి మనకి పెన్షన్స్ అనేవి పెంచడం జరిగిందండి. దీని ద్వారా పెన్షన్స్ పెంచడమే కాకుండా ప్రతి నెల నెల కూడా ఇంటింటికి వచ్చి ఒకటవ తారీఖునే పెన్షన్ అనేది పంపిణీ చేయడం అనేది పూర్తి చేయడం కూడా జరుగుతుంది. దీంతోపాటుగా ఈ పెన్షన్ ఇవ్వడంలో పలు కీలకమైన మార్పులు తీసుకొచ్చిందండి. దీని ద్వారా పెన్షనర్స్ అందరూ కూడా చాలా ఆనందోత్సవాలు అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇందులో ముఖ్యంగా పెన్షన్స్ అనేది రెండు నెలలకు ఒకసారి తీసుకోవచ్చు, మూడు నెలలకు ఒకసారి తీసుకోవచ్చు అనే ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. దీనివల్ల పెన్షన్దారులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా కొన్ని సందర్భాల్లో ఎటైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి పెన్షన్ అనేవి ఒక నెల తీసుకోకపోయినా రెండు నెలలు తీసుకోకపోయినా రెండు నెలల పెన్షన్స్ కలిపి మూడో నెలలో తీసుకోవచ్చు అనే ఆప్షన్ ఇవ్వడం వల్ల చాలామందికి ఇది ఊరటగా ఉంటుంది. దీంతో పాటుగా దివ్యాంగులకు మరి చదువుకునే పిల్లలు ఉంటారు కదండి, దివ్యాంగ పిల్లలు, అలాంటి వారికి మరి పెన్షన్ అనేది అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అనుకున్నట్టుగానే వేయడం జరుగుతుందండి. ఎందుకంటే దూరంగా ఎవరైనా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో దివ్యాంగులు, లేకపోతే నా చదువుకునే పిల్లలు ఉంటారు కదా, అలాంటి వారికి హాస్టల్స్లో ఉండి గురుకుల పాఠశాలలో ఉండి చదువుకునే పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నెల నెల వారు పనిగట్టుకుని వచ్చే పని లేకుండా అలాంటి వారికి కూడా మరి అకౌంట్లో వేసే ఆప్షన్ కూడా కల్పించిందండి. దీనివల్ల కూడా చాలామంది ఆనంద ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటిలాగానే మనకి ఈ నెల మార్చి నెలలో కూడా పెన్షన్స్ అనేది పంపిణీ అనేది జరిగిందనమాట. మామూలుగా పెన్షన్స్ ఒక రోజులో పెన్షన్ పూర్తి చేయాలన్న నిబంధన వల్ల ఏం జరుగుతుందంటే ఈ సచివాలయ ఉద్యోగస్తులు తెల్లవారుజాము నుంచి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. దీనివల్ల పెన్షన్స్ తీసుకునేవారు ఇబ్బందులకు గురవుతున్నారన్న విషయాన్ని గుర్తించిన ప్రభుత్వం ఉదయం ఏడు గంటల నుంచి మాత్రమే పెన్షన్ పంపిణీ చేయాలి అని చెప్పి మరి సచివాలయ ఉద్యోగస్తులకైతే ఆదేశించడం జరిగిందండి. వారు చెప్పినట్టుగానే మరి మరి మార్చి ఉదయం ఫస్ట్ తారీఖు నుంచి మరి ఏడు గంటల నుంచి కూడా ఈ పెన్షన్ పంపిణీ అయితే జరిగింది. మరి మనకి ఈరోజు ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు పెన్షన్ పంపిణీ అనేది ఉండదండి. నిన్ననే చాలా వరకు పెన్షన్ పంపిణీ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన అరాకొర పెన్షన్స్ ఏమైనా ఉంటే కనుక మనకి మార్చి నెల మూడో తారీఖు అంటే సోమవారం రోజున ఈ పెన్షన్స్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్స్తో పాటు పెన్షన్స్ పంపిణీ పూర్తయిన తర్వాత మరి మనకి కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. మనకి మార్చి ఆరో తేదీ నుంచి కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకునేవారు ఈ మూడు ప్రూఫ్స్ని దగ్గర పెట్టుకోవాలండి. ఆ మూడు ప్రూఫ్స్ ఏంటంటే కనుక ఒకటి Aadhaar card xerox, ration card xerox, అలాగే మీ యొక్క వయసును ధృవీకరించే సర్టిఫికేట్, అంటే మీరు వృద్ధాప్య పింఛన్ కోసం అప్లై చేసుకుంటే ఏజ్ సర్టిఫికేటు, వితంతు పింఛన్ కోసం అప్లై చేసుకుంటే భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, అలాగే దివ్యాంగ పెన్షన్స్ కోసం అప్లై చేసుకుంటూ ఉన్నట్టయితే కనుక సదరం సర్టిఫికేటు, అలాగే యాభై సంవత్సరాల పెన్షన్స్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పిందండి. యాభై సంవత్సరాల పెన్షన్స్ కోసం అప్లై చేసుకునే వాళ్ళు మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే యాభై సంవత్సరాల పెన్షన్ అనేది మనకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారికి మాత్రమే ఈ యొక్క యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారు వారి యొక్క కుల ధృవీకరణ పత్రము, దాంతోపాటు ఏజ్ సర్టిఫికేట్ని కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ దగ్గర పెట్టుకుని మీరు సచివాలయంలో ఈ మార్చి ఆరు నుంచి మనకి దరఖాస్తులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది గవర్నమెంట్. వారు అవకాశం కల్పించిన వెంటనే ఈ జిరాక్స్లతోటి మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న వారికి వెరిఫికేషన్ అనేది కూడా ఒక పది రోజుల్లోనే పూర్తి చేసి వారికి ఏప్రిల్ ఒకటి నుంచి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్స్ కూడా మంజూరు చేసి ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త పెన్షన్స్ పంపిణీ చేయడం కూడా జరుగుతుందండి. మరి దీనివల్ల కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్స్ కోసం. గత ప్రభుత్వం నుంచి కూడా కొత్త పెన్షన్స్ అనేవి ఇవ్వడం నిలిపివేసింది. మరి కొత్త మనకి కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు దాటింది. మరి ఈ సందర్భంలో కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీంతో పాటు మరి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పీ ఫోర్ సర్వే అని ఒకటి నిర్వహిస్తున్నారండి. ఈ సర్వే వల్ల చాలామందికి అపోహలు కూడా ఉన్నాయి. ఎందుకంటే పీ ఫోర్ సర్వే చేయించుకుంటే మరి మనకి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు రావు, లేకపోతే పెన్షన్ అనేది కట్ అయిపోతుంది, అన్నదాత సుఖీభవ అలాగే తల్లికి వందన పథకాలు కట్ అయిపోతాయని చెప్పి అపోహలో ఉన్నారండి. మీరు అలాంటి అపోహలు ఏమి పెట్టుకోవద్దు. సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు ఈ పీ ఫోర్ సర్వే చే చేస్తే కనుక వెంటనే చేయించుకోండి. ఈ పీ ఫోర్ సర్వే అంటే ఏంటంటే మనకి రెండు వేల నలభై తొమ్మిదో సంవత్సరానికల్లా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఈ యొక్క పీ ఫోర్ సర్వేని చేపట్టడం జరిగిందండి మనకి గవర్నమెంట్.
దీనివల్ల ప్రతి పేదవాడు కూడా ధనవంతులుగా తీర్చిదిద్దే ఒక అద్భు అద్భుతమైన అవకాశం అనమాట. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. దీంతో పాటుగా జియో ట్యాగింగ్, హౌస్ మ్యాపింగ్ కూడా చేస్తున్నారండి. అవన్నీ కూడా మీరు తప్పనిసరి చేయించుకోవాలి. ఇలా చేయించుకోవడం వల్ల మీకు ప్రభుత్వ పథకాలు రావు అన్న అపోహల నుంచి బయటకు వచ్చేసేయండి. అలాంటి ఇబ్బందులు ఏమీ కలగవండి. గవర్నమెంట్ వారు చేసే ప్రతి వెరిఫికేషను అందరూ కూడా తప్పకుండా చేయించుకోవాలి. ముఖ్యంగా ఈ పీ ఫోర్ తనిఖీలో ఏముంటాయంటే, మీ ఇంట్లో టీవీ ఉందా, లేకపోతే ఫ్రిడ్జ్ ఉందా, కారు ఉందా, లేకపోతే ఎలక్ట్రికల్ వాహనాలు ఎన్ని ఉన్నాయి, మీ ఇంట్లో ఏసీ వాడుతున్నారా లేదా, వాషింగ్ మెషిన్ ఉందా లేదా, ఇలాంటి వాటిని కనుక్కొని దానికి సర్వే చేస్తారనమాట. ఇలా సర్వే చేయించుకున్న తర్వాత మీ యొక్క ఫోన్కు ఒక ఓటీపీ అనేది పంపించడం జరుగుతుంది. ఆ ఓటీపీ మీరు సర్వే చేసిన అధికారులకి చెప్పడంతో మీ సర్వే అనేది పూర్తవుతుంది. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదండి. పెన్షన్ కట్ అవ్వడం కానీ లేకపోతే ఇతర ప్రభుత్వ సంక్షేమాలు రాకుండా పోవడం కానీ ఏమీ ఉండదన్నమాట. దీనివల్ల వచ్చే ఇబ్బందులు కూడా ఏమీ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వేకి సహకరించండి, చేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలామందికి పీ ఫోర్ సర్వే గురించి అపోహలు ఉన్నాయి. అపోహలు ఉన్న వాళ్ళు మరి ఎలాంటి అపోహలు చెందకుండా, ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా ఈ పీ ఫోర్ సర్వే అనేది చేయించుకోండి. దీంతో పాటుగా మరి కొత్త కొత్త పెన్షన్స్ కోసం నేను చెప్పినట్టుగానే మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ ముందుగానే సిద్ధం చేసుకుని రెడీగా పెట్టుకోండి. దీనివల్ల మరి ఎప్పుడైతే మార్చి ఆరో తారీఖున మీకు ఆదేశాలు వస్తాయో అప్పుడు మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి ఉంటుందండి. తొందరగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఈ అప్లికేషన్ ఎవరైతే ఫిల్ చేసి పెట్టుకుంటారో వారికి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కూడా తొందరగా స్టార్ట్ చేస్తారనమాట. ఇలా తొందరగా స్టార్ట్ చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏప్రిల్ నెల నుంచే ఈ పెన్షన్ తీసుకునే అవకాశం అనేది లభిస్తుంది. దీంతోపాటుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలండి. ఈకేవైసీ చేయించుకుంటే మీ వెరిఫికేషన్ అనేది చాలా సులభతరంగా అయిపోతుందన్నమాట. కాబట్టి ఈ లోపుగా ఎవరైనా వెరిఫికేషన్ చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే ఈకేవైసీ కూడా చేయించుకోండి. మనకి ఎప్పట్లాగానే మార్చి రెండో తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి మనకి మార్చి మూడున మిగిలిన పెన్షన్స్ అనేవి అందించడం జరుగుతుందండి. మరి దీంతో పాటుగా చాలామంది వెరిఫికేషన్ ప్రాసెస్ వల్ల కొన్ని కొన్ని పెన్షన్స్ నిలిపివేయడం జరిగిందండి. అంటే దివ్యాంగ పెన్షన్ చూసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్స్ ఆపివేశారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఆపేసి మరి మూడో తారీఖు నుంచి దివ్యాంగులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్స్ అనేవి పంపిణీ చేస్తారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి ఈ విషయాన్ని. ఈ విషయాన్ని తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక మీ మీ ఇంట్లో ఉన్న ఫ్రెండ్స్కి కానీ చుట్టుపక్కల ఉన్న వారందరికీ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక మీరు చెప్పండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మరి మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.